హాయ్, హలో, నమస్తే, welcome to iNews. నేను సునీత. సో ఈ రోజు మనకు ఫైనాన్షియల్కి సంబంధించి కొన్ని సలహాలు, సూచనలు, మనకు వస్తున్న సంపాదనలో దాన్ని రెట్టింపు ఎలా చేసుకోవాలి, సేవింగ్స్ ఎలా చేసుకోవాలి, మన ఖర్చులు ఏ రకంగా ఉండాలి, ఇలాంటి అన్ని కూడా తదితర అంశాలు మనకి ఈరోజు వివరించడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు Vasu Challa గారు, CEO of Happy Coin Fintech, అదేవిధంగా ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్ మరియు ప్రముఖ ఇన్వెస్టర్. సో ఆయనతో అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో అండి వాసు గారు.
హాయ్ అండి.
సో వాసు గారు, ఇప్పుడు చాలా కోవిడ్ వచ్చాక చాలా మారిపోయింది. అసలు పూర్తిగా ముందు ఉన్న ప్రపంచం వేరే, కోవిడ్ వచ్చాక ఇంకో ప్రపంచం అని చెప్పొచ్చు. సో ఆరోగ్యపరంగా చాలామంది సిక్ అవుతున్నారు. ప్రతి నెల 2 నెలలకు కూడా చాలామంది ఇంట్లో ఎవరో ఒకరు ఎఫెక్ట్ అవుతున్నారు. సో ఇప్పుడు కార్పొరేట్ కంపెనీస్లో జాబ్స్ చేస్తున్న వాళ్ళు కానివ్వండి, సో వారి గురించి మనం మాట్లాడాలంటే వారు హెల్త్ పరంగా ఎఫెక్ట్ అవుతున్నారు. హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే బెటరా అలాంటి వారు, లేదంటే కొందరు తీసుకోరు కూడా హెల్త్ ఇన్సూరెన్స్. లాస్ట్ మినిట్లో ఈరోజు ఎఫెక్ట్ అయ్యింది, ఈ పలానా ప్రాబ్లం వచ్చిందనే టైం లాస్ట్ మినిట్లో హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలని అనుకుంటారు. సో అలాంటి వారు ఆ లాస్ట్ మినిట్లో హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడం బెటరా, లేదంటే ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయడం బెటరా అంటారా?
హెల్త్ ఇన్సూరెన్స్ రిలేటెడ్ వచ్చేటప్పటికి చాలా ఇది ఇంపార్టెంట్, చాలా రైట్ క్వశ్చన్ అడిగారు. ప్రాబ్లం ఏంటంటే అది ప్రాబ్లం వచ్చే వరకు పీపుల్ దాని గురించి ఆలోచించరు. హెల్త్ ఇన్సూరెన్స్ ఒకటి కావాలని ఆలోచించరు. సో అది కార్పొరేట్లో ఉండే వాళ్ళైనా, లేదంటే నార్మల్ టీచర్ జాబ్ చేసుకుని ఏ జాబ్ చేసుకునే వాళ్ళైనా, చిన్న చిన్న జాబులు చేసే వాళ్ళైనా ఫస్ట్ హెల్త్ ఇన్సూరెన్స్ గురించి పట్టించుకోరు. అండ్ ఇంకొకటి ఏంటంటే మాకు కంపెనీ ఇస్తుంది కదా అనేది ఒకటి ఉంటుంది. ప్రతి కంపెనీలో కూడా హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మ్యాండేటరీ ఉంటుంది కాబట్టి మాకు కంపెనీ ఇస్తుంది కదా, లేదంటే ఒక 2 లక్షలు ఉంది, 5 లక్షలు ఉందని అనుకుంటారు. కానీ ఇప్పుడు రీసెంట్గా ఒక జరిగిన ఇండియాలో ఒక సర్వే ప్రకారం ఎక్కువ మంది ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఫేస్ చేయడానికి, లోన్లు తీసుకోవడానికి, మొత్తం లైఫ్లో బాగా స్ట్రగుల్ అవ్వడానికి రీజన్ ఏంటంటే హెల్త్ ఇష్యూస్. అది వాళ్ళ సెల్ఫ్ రిలేటెడ్ హెల్త్ ఇష్యూ అయినా అయ్యి ఉండొచ్చు, లేదంటే ఫ్యామిలీలో వాళ్ళ డాటర్ కానీ, లేదంటే వాళ్ళ అబ్బాయి కానీ, లేదంటే వైఫ్కి కానీ ఏదైనా హెల్త్ ఇష్యూ అయినా వచ్చి ఉండొచ్చు. ఈ రెండిట్లో ఏదైనా కానీ ఒక మెడికల్ బిల్ ఒక 10 లక్షలు అయిందని అనుకోండి, అండ్ వీళ్ళకి వచ్చే ఇన్కమ్ లేదంటే వీళ్ళకున్న ఇన్సూరెన్స్ మనం చూసుకుంటే ఒక 5 లక్షల ఇన్సూరెన్స్ ఉందని అనుకోండి, రిమైనింగ్ 5 లక్షలు అనేది లోన్ తీసుకోవాలి.
ఈజీగా అవుతుంది.
ఒక 5 లక్షల రూపాయలు లోన్ తీసుకుంటే దాన్ని క్లియర్ చేయడానికి అట్లీస్ట్ ఒక 3 to 5 years మనం వర్క్ చేస్తే తప్ప ఆ 5 లక్షల లోన్ అనేది క్లియర్ అవ్వదు. చాలు, లైఫ్ మొత్తం ఇంకా అక్కడ స్టక్ అయిపోయినట్టే. సో దీనికి మేము ఇస్తున్న సొల్యూషన్ ఏంటంటే జనరల్గా మా క్లయింట్స్కి ఇస్తున్నది, ఈవెన్ మీరు కూడా ఇంప్లిమెంట్ చేయొచ్చు, 1 crore health insurance అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. సో జనరల్గా 5 లక్షల ఇన్సూరెన్స్కే మనకి ఒక 15,000 20,000 దాకా తీసుకుంటారు. సో 1 crore insurance అంటే ఎంత కట్టాలి అనేది జనరల్గా ఉండే ఒక క్వశ్చన్ ఉంటుంది.
ఎస్, అవును, నాకు కూడా వచ్చింది.
అండ్ 1 crore అని వినంగానే భయపడుతూ ఉంటారు కదా.
కానీ ఏంటంటే ఇది టాప్అప్ ఇన్సూరెన్స్ ఉంటుంది. అంటే ఫస్ట్ 5 ల్యాక్స్కి ఎక్కువ ఛార్జ్ అవుతుంది, మేబీ ఒక 15,000 అలా అవ్వచ్చు. దాని తర్వాత 95 ల్యాక్స్కి టాప్అప్ ఇన్సూరెన్స్. ఈ 95 ల్యాక్స్కి కాస్ట్ వచ్చేటప్పటికి ఒక 3,000, 5,000, మేబీ ఒక 7,000 ఉండొచ్చు. కానీ 1 crore health related మొత్తం కవర్ అవుతుంది. సో that మొత్తం లైఫ్ అండ్ ఫ్యామిలీ అంతా కూడా కవర్ అయిపోతుంది. సో ఈవెన్ 1 crore అంటే medical bill almost impossible. Even మనం చూసుకుంటే 10 years తర్వాత, 15 years తర్వాత కూడా ఇదే పాలసీ కంటిన్యూ చేస్తూ వెళ్తూ ఉంటాం కాబట్టి ఫ్యామిలీ అనేది 100% సెక్యూర్డ్గా ఉంటుంది హెల్త్ రిలేటెడ్. సో వాళ్ళు ఇంకా వేరే ఏదన్నా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా, ఏ డిసిషన్ తీసుకోవాలన్నా ఇది కొంచెం బ్యాకప్ సపోర్ట్ ఉంటుంది కాబట్టి వర్రీ అవ్వకుండా లైఫ్ని లీడ్ చేయడానికి ఇది హెల్ప్ అవుతుంది.
ఓకే, ఇప్పుడు వాసు గారు ఇంకొకటి, కొత్తగా పెళ్లి చేసుకోవాలనుకుంటున్న వారు అండ్ కొత్త లైఫ్ స్టార్ట్ చేయబోతున్నారు. ఒక అంటే వారు ఇన్ని రోజులు ఉన్నది ఒక ఎత్తు, ఇప్పుడు పెళ్ళి అయ్యాక లైఫ్ లీడ్ చేయడం అది ఇంకా చాలా కీ రోల్ అని చెప్పాలి లైఫ్లో. సో అలాంటి వారికి మీరు ఇచ్చే బెస్ట్ సజెషన్స్ ఏంటి? ఎందుకంటే వారికంటూ ఒక ప్లానింగ్స్ ఉంటాయి, సర్టెన్ అమౌంట్ ఎర్నింగ్స్ ఉంటాయి. సో ఎర్నింగ్స్ని వాళ్ళు ఏవేవి ఎక్కడెక్కడ పెట్టి ఎలా అడ్జస్ట్ అవ్వాలి, ఎలా లైఫ్ లీడ్ చేయాలి అండ్ విత్ మంచి వెల్త్ క్రియేట్ చేసుకోవాలంటే న్యూలీ మ్యారీడ్ గోయింగ్ టు కపుల్స్కి మీరు ఏం చెప్తారు?
ఇది కొంచెం కాంప్లికేటెడ్ క్వశ్చన్, ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ మ్యారేజెస్ చూస్తున్నప్పుడు ఇది కాంప్లికేట్ అయింది. ఓ 10 years back, 15 years back అయితే డైరెక్ట్గా మనం చెప్పొచ్చు లైక్ ఎలా ప్లాన్ చేసుకోవాలి ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది. అప్పుడు ఏంటంటే లైక్ కంబైన్డ్ ప్లానింగ్ ఉంటుంది. జనరల్గా వైఫ్ అండ్ హస్బెండ్ ప్లాన్ చేసుకుని ఒక ఫస్ట్ ఏంటంటే ఒక ఇల్లు కొనుక్కోవాలి, దాని తర్వాత ఒక కార్ కొనుక్కోవాలి, నెక్స్ట్ మేబీ ఒక 2-3 ఇయర్స్లో కిడ్స్ రావచ్చు. సో వాళ్ళకి కూడా మనకి ఎడ్యుకేషన్ చాలా ఎక్స్పెన్సెస్ బాగా పెరిగిపోయినాయి ఇదివరకటితో పోలిస్తే. సో దానికి ప్లానింగ్ ఉండాలి. దాని తర్వాత కంఫర్టబుల్ రిటైర్ అవ్వాలి. అండ్ ఈ మధ్యన కపుల్స్ అందరూ కూడా బాగా ఇంటర్నేషనల్ ట్రిప్స్ అనేవి బాగా వెళ్తున్నారు, either Dubai or Thailand or whatever the place వాళ్ళు.
వాళ్ళ స్తోమతకు బట్టి వాళ్ళు వెళ్తున్నారు.
సో లండన్ ఇవన్నీ కూడా తిరుగుతూ ఉన్నారు. సో ఇలాంటి వాటికి వెళ్ళాలన్నా మనకు డబ్బులు ఉండాలి. సో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న కపుల్ ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు వితౌట్ ప్లానింగ్ ఇవన్నీ ప్లాన్ చేస్తున్నారు. సో that హౌస్కి హౌస్ లోన్లో స్ట్రక్ అవుతున్నారు, కార్కి కార్ లోన్లో స్ట్రక్ అవుతున్నారు, హాలిడే ట్రిప్స్కి పర్సనల్ లోన్స్ తీసుకుంటున్నారు, ఇంకేమైనా ఎక్స్పెన్సెస్ ఉంటే క్రెడిట్ కార్డ్స్ మీద స్పెండ్ చేస్తున్నారు. సో వీళ్ళలో ఎవరికైనా జాబ్ పోయినా లేదంటే ఏదైనా ఇష్యూ వచ్చినా కానీ ఎంటైర్ ఫ్యామిలీ అనేది స్ట్రగుల్ అవడం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే ఏదైనా డైవర్స్ లాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు ఇది ఇంకా కాంప్లికేట్ అయిపోతుంది అనమాట. సో పీస్ఫుల్ లైఫ్లో కూడా కాంప్లికేషన్ అది, ఎందుకంటే లోన్స్ మీద మన ఫ్యామిలీ రన్ అవ్వడం అనేది. రెండోది డైవర్స్ రిలేటెడ్ ఇష్యూ కూడా ప్రాబ్లం అవుతుంది. కొన్నిసార్లు ఏంటంటే వైఫ్కి లైక్ ప్రెగ్నెన్సీ రావచ్చు, ఆ టైంలో జాబ్ క్విట్ చేయాల్సి రావడం, ఇలాంటివి ఏదైనా జరగడం, లేదంటే అన్కంఫర్టబుల్గా ఉండి జాబ్ క్విట్ చేయడం ఏదైనా జరగవచ్చు. సో ఈ సినారియోలో ఒక పర్సన్ మొత్తం లోన్స్ అన్నీ పే చేయడం అనేది చాలా డిఫికల్ట్ అవుతుంది. సో దీన్ని మనం ప్రాపర్ ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసుకుని దాని తర్వాత సేవింగ్స్ అండ్ ఇన్వెస్ట్మెంట్స్ చేసుకుంటే కనుక వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉంటుంది. ఈవెన్ ఏదైనా కాంప్లికేషన్ వచ్చినా కొంతవరకు ప్రాబ్లం అవ్వచ్చు, బట్ రిమైనింగ్ పార్ట్ అనేది almost like 80 to 90% we can solve it.
ఎస్, మీరు చెప్పిన దాన్ని మనం ఒకసారి ఇంకా డీప్గా వెళ్తే, ఇప్పుడు ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకొని ఇంత అమౌంట్ ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోవాలా, న్యూలీ ఎవరైతే కపుల్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటే ఇంత అమౌంట్ ఫిక్స్ చేసుకోవడం బెటరా, లేదంటే ఇంకా ఏదైనా అమౌంట్ ఇన్వెస్ట్ చేయడం బెటరా, ఎలా అంటారు? అండ్ ఇంకొకటి కూడా వాళ్ళిద్దరు కూడా టర్మ్ ఇన్సూరెన్స్ కానివ్వండి, హెల్త్ ఇన్సూరెన్స్ కానివ్వండి, ఇలా ఇద్దరు తీసుకోవాలా లేదంటే ఒకరు తీసుకున్న బెనిఫిట్ అవుతుందా? అంటే మీ సలహా ఏంటి దీనిపైన?
జనరల్గా ఇద్దరు జాబ్ చేస్తున్నారా లేదన్నా ఒకళ్ళే జాబ్ చేస్తున్నారా అనే దాని మీద ఇది డిపెండ్ అయి ఉంటుంది. సో జనరల్గా health insurance and term insurance అనేది ప్రతి ఒక్కరికి మ్యాండేటరీ. సో అది తీసుకుని అండ్ ప్రాపర్ ఫైనాన్షియల్ ప్లానింగ్, ఇందాక మీకు చెప్పినట్టు ఫైనాన్షియల్ ప్లానింగ్లో గోల్స్ అన్నీ కవర్ అవుతాయి. లైక్ ఇల్లు కొనడం, కారు కొనడం, హాలిడే ట్రిప్స్, లేదంటే రిటైర్మెంట్, ఇవన్నీ కవర్ అవుతూ ఉంటాయి. ఈవెన్ ఫామ్ హౌస్ కూడా ప్లాన్ చేయొచ్చు, కొంచెం బాగా ఇన్కమ్ ఉంటాయి. సో ఇవన్నీ ప్లాన్ చేసుకుని ఫైనాన్షియల్ ప్లానింగ్ ప్రకారం సో షార్ట్ టర్మ్ గోల్స్కి వచ్చేటప్పటికి ఫిక్స్డ్ డిపాజిట్స్ are recurring డిపాజిట్స్లో మనం చేసుకోవడం బెస్ట్ ఉంటుంది. లాంగ్ టర్మ్ గోల్స్కి వచ్చేటప్పటికి ఏదర్ మ్యూచువల్ ఫండ్స్ కానీ, స్టాక్ మార్కెట్ కానీ, ఈవెన్ బిజినెస్ ఇన్వెస్ట్మెంట్స్ కూడా చేయొచ్చు. అఫ్కోర్స్ రియల్ ఎస్టేట్ అనేది ఎనీహా ఉంటుంది. అంటే కొంచెం బల్క్ అమౌంట్ ఉంటే రియల్ ఎస్టేట్ ప్లాట్స్ కొనడం, ఫ్లాట్స్ లాంటివి కొనడం, ఇలాంటివి కూడా చేయొచ్చు.
ఓకే, ఇప్పుడు సో మనం ఇన్వెస్టింగ్ విషయానికి వస్తే కూడా గవర్నమెంట్ స్కీమ్స్లో ఇన్వెస్ట్ చేయడం బెటరా, లేదంటే డైరెక్ట్ బ్యాంక్లో ఇన్వెస్ట్ చేయడం బెటర్ అంటారా?
గవర్నమెంట్ అంటే స్కీమ్కి స్కీమ్కి అది డిఫరెన్స్ ఉంటుంది. సో ఏ పర్టికులర్ స్కీమ్లో మనం ఇన్వెస్ట్ చేస్తున్నాం అనేది దాని మీద అది డిపెండ్ అయి ఉంటుంది. ఎగ్జాంపుల్ సుకన్య సమృద్ధి యోజన ఉంది, నేషనల్ సేవింగ్ స్కీమ్ ఉంది, ఇలాంటివన్నీ పోస్ట్ ఆఫీస్ డిపాజిట్స్ ఇవన్నీ ఉంటాయి. సో అది మనకి రిక్వైర్మెంట్ అంటే 5 years గోల్కి అంటే వీళ్ళు మోస్ట్లీ లాక్ ఇన్ ఉంటాయి. సో ఆ లాక్ ఇన్ నాకు ఓకే అనుకుంటే కనుక గవర్నమెంట్ వాటిలో చేయొచ్చు. అండ్ నాకు లాక్ ఇన్ ఓకే కాదు, నాకు కొంచెం ఇబ్బందులు అంటే ఎప్పుడు కావాలో నాకు డబ్బులు తెలియదు అని అనుకుంటే ఫిక్స్డ్ డిపాజిట్స్ లేదా రికరింగ్ డిపాజిట్స్ ఇవి బెస్ట్ ఉంటాయి. సో ఈవెన్ ఇప్పుడు రీసెంట్గా P2P lending అని ఒకటి వచ్చింది. అంటే కొంచెం ఇది ప్రైవేట్ Investment అనేది అనుకోవచ్చు. బట్ ఆల్మోస్ట్ బ్యాంక్స్ ఎలా వర్కౌట్ అవుతాయో ఇది కూడా అలాగే వర్కౌట్ అవుతాయి. బట్ ఈ మూడింటికి డిఫరెన్స్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటుంది జనరల్గా. ఫస్ట్ వచ్చేటప్పటికి లాక్ ఇన్ ఉంటుంది, అరౌండ్ 8% దాకా ఇంట్రెస్ట్ రావచ్చు, 7.5-8% అలా రావచ్చు గవర్నమెంట్ స్కీమ్స్లో. ఫిక్స్డ్ డిపాజిట్ అయితే ఆ రేట్లు బ్యాంక్ని బట్టి ఉంటుంది, లైక్ 6.5% are 7% దాకా వస్తుంది. అండ్ P2P lending వచ్చేటప్పటికి ఇది కూడా లాక్ ఇన్ మీద ఉంటుంది. జనరల్గా ఒక 3 మంత్స్కి వచ్చేటప్పటికి 8% రావడం, అండ్ 1 year వరకు నేను లాక్ చేస్తే అప్రాక్సిమేట్ 10%, 12% దాకా రావడం అనేది ఉంటుంది. సో బేస్డ్ ఆన్ రిక్వైర్మెంట్ మనం జనరల్గా ఇన్వెస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే సార్, ఇప్పుడు ఇంకొకటి రిసెషన్ గురించి ఒకసారి మీ మాటల్లో చెప్పండి. అండ్ ఇంకోటి ఏంటంటే కూడా సాఫ్ట్వేర్ అంటే జాబర్స్ ఉంటారు, సో అలాంటి వారు తమ జాబ్ని అండ్ రిసెషన్ని ఎలా బ్యాలెన్స్డ్గా మెయింటైన్ చేయొచ్చు అంటారు?
ఇక్కడ రెసెషన్ వస్తే బ్యాలెన్స్డ్గా మెయింటైన్ చేయడానికి ఏమి ఉండదు. సో ఓన్లీ రెసెషన్ వచ్చేటప్పటికి అంటే యూఎస్లో ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు జనరల్గా జాబ్స్ కోల్పోవడం, కంపెనీలు క్లోజ్ అయిపోవడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఇలా కంపెనీలు క్లోజ్ అయిపోయినప్పుడు ఇక్కడ టెర్మినేషన్స్ ఎక్కువ జరుగుతూ ఉంటాయి, పింక్ స్లిప్స్ అని చెప్తూ ఉంటారు కదా. సో సడన్గా జాబ్ లోన్ తీసేయడం ఇవన్నీ ఉంటాయి. సో రిసెషన్ అనేది ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి జనరల్గా మనం లోన్స్ మీద లైఫ్ లీడ్ చేయకుండా మన ఓన్ ఎమర్జెన్సీ ఫండ్ మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్. అంటే ఈవెన్ ఒక జాబ్ పోయి ఒక 6 మంత్స్ నేను ఖాళీగా ఉన్నా, లేదంటే ఒక 1 ఇయర్ ఖాళీగా ఉన్నా అయినా కానీ మన ఈఎంఐలు కానీ మన లైఫ్ స్టైల్ కానీ ఏమి చేంజ్ అవ్వకుండా ప్రాపర్ ఎమర్జెన్సీ ఫండ్ ఒక 3 lakhs, 5 lakhs, 10 lakhs maintain చేస్తే అప్పుడు మనకి రిసెషన్ మూలంగా ఏమైనా జాబ్ పోయినా కానీ అది ఇంకొక జాబ్ని ఎదుర్కోవడానికి స్కోప్ అనేది ఉంటుంది.
సో ఈ టైంలో కూడా ఏ లైఫ్ డిస్టర్బెన్స్ అవ్వకుండా హ్యాపీగా లీడ్ చేయొచ్చు ముందుగానే ఎమర్జెన్సీ ఫండ్ క్రియేట్ చేసుకోవడం వల్ల.
కరెక్ట్.
ఓకే.
అండ్ నేను ఇందాక చెప్పినట్టు ఆల్రెడీ హై ఇన్కమ్ స్కిల్స్ అనేది one of the important thing. High income అయినా లేదంటే ఏదైనా సెకండరీ ఇన్కమ్ సోర్స్ అనేది మనకు ఉండాలి. ఈవెన్ కొంతమంది కమర్షియల్ ప్రాజెక్ట్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు, రియల్ ఎస్టేట్లో వాటిలో రెంట్ వస్తూ ఉంటుంది. అప్పుడు ఈవెన్ సాఫ్ట్వేర్ జాబ్ పోయినా కానీ దీని మీద ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. బట్ ఎవరైతే లోన్స్లో వీటిలో స్ట్రక్ అయిపోతారో, ఫ్యూచర్ అంత బ్యూటిఫుల్గా ఉంటుందని అనుకుంటారో వాళ్ళు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది జనరల్గా రిసెషన్ టైంలో.
ఎస్, అంటే ఈ హై ఇన్కమ్ స్కిల్స్ గురించి కూడా మీరు గతంలో ఇంటర్వ్యూలో కూడా మీరు మాకు చెప్పారు క్లియర్గా. బట్ ఈ హై ఇన్కమ్ స్కిల్స్ ఎందులో ఎందులో బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయనేది కూడా కాస్త చాలామందికి ఐడియా ఉండదు. ఎందులో ఇప్పుడు మీరు అన్నారు రియల్ ఎస్టేట్ అన్నారు, అలాంటివి ఇంకా కొన్ని ఏమైనా ఆప్షన్స్ చెప్పండి మాకు.
హై ఇన్కమ్ స్కిల్స్ అనేది Investment లోకి రాదు. అదేంటంటే మన ఓన్ స్కిల్స్ అండ్ నాలెడ్జ్ పెంచుకుని మనము దాని రిలేటెడ్ మనీ ఎర్నింగ్ చేయడం అనే దాని మీద వస్తుంది.
Okay.
So one of the high income skills ఏంటంటే మేము జనరల్గా ట్రైన్ చేస్తుంది హై టికెట్ కన్సల్టింగ్ అని అంటారు. అంటే కొన్ని కంపెనీస్కి హై లైక్ కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఎగ్జాంపుల్ ఒక కార్ ఉంది, కార్ అనేది ఒక 50 లక్షలు, లైక్ బెంజ్ కానీ లేదంటే ఆడి కానీ ఈ కైండ్ ఆఫ్ కొన్ని కార్స్ ఉంటాయి, BMW. ఈ కార్ సేల్ చేసినప్పుడు సేల్స్ పర్సన్కి సర్టెన్ కమిషన్ వస్తుంది. జనరల్గా అదేంటంటే 50,000, 1 lakh, 2 lakhs ఆ టైప్లో కమిషన్ వస్తుంది. ఈవెన్ కొన్ని రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్స్ ఉంటాయి, ఆ రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్స్ సేల్ చేసినప్పుడు కూడా కమిషన్ చాలా బాగా వస్తుంది. బట్ జనరల్గా ఏమవుతుంది, సేల్స్ అంటే మామూలు మనకు తెలిసిన సేల్స్ ఏంటంటే వాళ్ళు కీప్ మన వెనకాల పడుతూ ఉంటారు, కొంటారా లేదా అని అడుగుతూ ఉంటారు. అలా కాకుండా దాన్ని ప్రొఫెషనల్గా ఎలా హ్యాండిల్ చేయాలనేది హై టికెట్ కన్సల్టింగ్లోకి వస్తుంది. అవసరం ఉంటేనే మనం ప్రోడక్ట్ అనేది అమ్ముతాం, అవసరం లేకపోతే మనం ప్రోడక్ట్ అనేది అమ్మం. సో అది హై టికెట్ కన్సల్టింగ్. అలాగే డిజిటల్ మార్కెటింగ్ అనేది ఇంకోటి ఉంది. డిజిటల్ మార్కెటింగ్ అంటే జనరల్గా చాలా కోర్సెస్ అవైలబుల్గా ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే చేయొచ్చు, but it's not a proper digital marketing. Practical వేలో ఉండే డిజిటల్ మార్కెటింగ్ అనేది ఇంకోటి ఉంటుంది, అది చాలా హై ఇన్కమ్. జనరల్గా నార్మల్ డిజిటల్ మార్కెటింగ్ ఒక 10,000 వస్తే దీనిలో ఒక 1.5 to 2 lakhs ఈజీగా సంపాదించవచ్చు. అది డిజిటల్ మార్కెటింగ్లో వస్తుంది. ఇంకా ఇలాంటివి ఈవెన్ పబ్లిక్ స్పీకింగ్ అని కానీ లేదంటే ఈమెయిల్ మార్కెటింగ్ అని కానీ చాలా ఉన్నాయి హై టికెట్ రిలేటెడ్ స్కిల్స్. అందులో ఏదైనా మనం ప్రాపర్గా ఒకటి ట్రైనింగ్ చేసుకుంటే, ఈవెన్ కాపీ రైటింగ్ అని ఒకటి ఉంది స్కిల్. సో మనము కాపీ రైటింగ్ ఎలా చేయాలి అంటే యాడ్స్ రిలేటెడ్ అది మనం కంటెంట్ ఎలా రాయాలి అనేది దానిలోకి వస్తుంది. Content writing different, copy writing is different.
Okay, software employees ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్స్కి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో అలాంటి వాళ్ళు ఫస్ట్ టైం ఇన్వెస్ట్ చేయాలి అని అనుకుంటున్న వారికి మీరు ఇచ్చే సలహా ఏంటి?
ఫస్ట్ టైం ఇన్వెస్ట్ చేయాలని అనుకుంటే ఫస్ట్ నేను అంతకుముందు చెప్పినట్టే వాళ్ళ మీద వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకుని అసలు ఏం దాని మీద ఇన్వెస్ట్ చేద్దామని అనుకున్నారు అనేది నేర్చుకోవాలి. అయితే రియల్ ఎస్టేట్ అయితే రియల్ ఎస్టేట్ గురించి కంప్లీట్గా నేర్చుకోవాలి. అసలు ప్రాజెక్ట్స్ ఎలా రన్ అవుతున్నాయి, ఫ్లాట్ అంటే ఏంటి, ప్లాట్ అంటే ఏంటి, స్క్వేర్ యార్డ్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. అదే స్టాక్ మార్కెట్ అయితే కనుక స్టాక్ మార్కెట్ రిలేటెడ్ కంప్లీట్గా నేర్చుకోవాలి. అండ్ చిన్న చిన్న అమౌంట్స్తో టెస్ట్ చేయాలి ఫస్ట్ వచ్చి.
సో మొత్తం డబ్బులు ఉన్నాయని పెట్టేయడం ఇవన్నీ చేయకూడదు. సో అది మనం ప్రాపర్గా స్లోగా స్లోగా చిన్న చిన్నగా నేర్చుకుంటూ కొంచెం కొంచెం ఇన్వెస్ట్ చేసుకుంటూ ఓవర్ the period మనం లార్జ్ అమౌంట్స్ ఇన్వెస్ట్ చేసినట్లయితే వెల్త్ క్రియేట్ చేసుకోవడానికి స్కోప్ ఉంటుంది.
ఓకే.
కొంతమంది ఏంటంటే వేరే వాళ్ళు చెప్పింది నమ్మేసి ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. ఈవెన్ నా సినారియోలో కూడా ఏంటంటే నాకు వచ్చే క్లయింట్స్ నేను మిమ్మల్ని నమ్మేసి ఇన్వెస్ట్ చేసేస్తానండి అంటారు. నేను అది చెప్పామంటే కనుక కంప్లీట్గా వాళ్ళు అర్థం కాకుండా ఇన్వెస్ట్ చేస్తారు. ఏదైనా చిన్న లాస్ వచ్చినా కానీ భయపడుతూ ఉంటారు. ఎగ్జాంపుల్, స్టాక్ మార్కెట్ సడన్గా పడిపోయింది, భయపడి విత్డ్రా చేసేస్తారు. అప్పుడు నిజంగా లాస్ వస్తుంది వాళ్ళకి.
ఓకే.
అదే మొత్తం నేర్చుకున్న వాళ్ళు ఏంటంటే ఎప్పుడు తీయాలి, ఎప్పుడు ఇన్వెస్ట్ చేయాలి, అసలు Investment ఏంటనేది తెలుస్తుంది కాబట్టి ఎన్ని రోజులు వెయిట్ చేయాలనేది జనరల్గా మేము గైడ్ చేస్తాము, దాని ప్రకారం వాళ్ళు చేస్తారు. సో డబ్బులు లాస్ అవ్వవు.
Nice nice. ఇప్పుడు ఇంకొకటండి, సో బిజినెస్ చేయాలి అని అనుకుంటున్న వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకు బిజినెస్ గురించి కంప్లీట్ ఐడియా ఉంటుంది, ఎలా చేయాలి, ఎలా మూవ్ అవ్వాలి, ఇవన్నీ ఐడియా ఉంటాయి. కానీ బిజినెస్కి సంబంధించి ఏ రకంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఎలా వెళ్ళాలి, ఏ టైప్స్ ఉంటాయి అనేది కూడా చాలామందికి అవగాహన లోపం ఉంది. సో దాని గురించి ఒక్కసారి మీ మాటల్లో.
సో ఇది జనరల్గా బిజినెస్ మనం సోలోగా చేస్తున్నామా లేదంటే పార్ట్నర్షిప్స్లో చేస్తున్నామా అనేది ఇంపార్టెంట్.
Okay
ఇప్పుడు నేను ఒక్కనే చేస్తున్నాను బిజినెస్ అని అనుకుంటే కనుక జనరల్గా సోలో ప్రొపరేటరీ అనేది రిజిస్టర్ చేసుకోవచ్చు.
okay
so solo ప్రొపరేటర్లో ఒకే పర్సన్ ఉంటాడు, కరెంట్ అకౌంట్ ఒకటి ఓపెన్ చేస్తాం ఆ బిజినెస్ రిలేటెడ్. సో నేమ్ అనేది మన స్టేట్ వైడ్ రిజిస్టర్ అవుతుంది అనమాట. సో సేమ్ పార్ట్నర్షిప్ ఏంటంటే ఒక ఇద్దరు ముగ్గురు కలిసి రిజిస్టర్ చేసుకోవాలని అనుకున్నప్పుడు, బిజినెస్ చేయాలని అనుకున్నప్పుడు పార్ట్నర్షిప్ అనేది చేయొచ్చు. ఇది కాకుండా ఇంకా ఎల్ఎల్పి అని, ప్రైవేట్ లిమిటెడ్ అని, పబ్లిక్ లిమిటెడ్ అని, లేదంటే ఇంకా వన్ మ్యాన్ ప్రైవేట్ లిమిటెడ్ అని ఇలా కొన్ని ఉంటాయి. అవి కూడా చేసుకోవచ్చు. బట్ అవి ఏంటంటే కొంచెం కాంప్లయన్సెస్ ఎక్కువ ఉంటాయి.
okay
so జనరల్గా సిఏ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇవన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఏది బెస్ట్, ఏది కరెక్ట్ మీకు సూట్ అవుతుంది అనేది జనరల్గా చెప్తూ ఉంటారు.
okay
so ఈ ఎల్ఎల్పి ప్రైవేట్ లిమిటెడ్ వచ్చేటప్పటికి కొంచెం కాంప్లయన్సెస్ ఎక్కువ ఉంటాయి, అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎక్కువ ఫాలో అవ్వాలి.
okay
even CA charges కూడా ఒక 50,000 నుంచి 1,00,000 రూపాయల దాకా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
okay
అదే సోలో ప్రొపరేటర్ అండ్ పార్ట్నర్షిప్ అయితే ఈవెన్ 10,000లో కూడా అయిపోతుంది. కొంచెం మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది అన్నమాట.
okay
compliances are records keeping ఇవన్నీ కూడా కొంచెం తక్కువ చేసుకోవచ్చు.
okay
so ఏదైనా ఫండింగ్ కావాలని అనుకున్నప్పుడు మనం ఎల్ఎల్పికి కానీ ప్రైవేట్ లిమిటెడ్కి కానీ వెళ్తాం. యూజువల్లీ ప్రైవేట్ లిమిటెడ్లో ఉంటుంది, అంటే బయట ఎవరైనా ఫండింగ్ కావాలనుకున్నప్పుడు. లేదు నేను ఒక్కనే బిజినెస్ చేస్తున్నాను, నా బిజినెస్ గ్రోత్ అనేది కొంచెం అంత హెవీగా ఉండదు, లేదంటే నేను అనుకున్నది ఇక్కడికి సరిపోతుంది అని అనుకున్నప్పుడు solo proprietary or partnership firm అనేది ఎనఫ్ జనరల్గా.
okay. ఇప్పుడు బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు కూడా సహజంగా మనం చూస్తాం, ఇందాక స్టాక్ మార్కెట్స్ అనే కాదు ఎక్కడైనా కూడా అప్స్ అండ్ డౌన్స్ మనకు ఉంటుంటాయి. సో బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళకు ఉన్నదంతా కూడా బిజినెస్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు చాలామంది. అలా దాన్ని కంటిన్యూ చేసి గ్రోత్ అవుదామని చూస్తుంటారు. అలాంటి టైంలో వాళ్ళు అప్స్ అండ్ డౌన్స్ లాస్ ఉంటుంది, ప్రాఫిట్ ఉంటుంది. ఎక్కువగా లాస్ ఫేస్ చేసినప్పుడు వాళ్ళు డీల్ చేయలేకపోతుంటారు. సో యాజ్ అ ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్గా దీనిపైన మీ అభిప్రాయం ఏంటి? ఎలా దాన్ని డీల్ చేయాలంటారు ఆ టైంలో?
జనరల్గా బిజినెస్ అంటే జాబ్ నుంచి బిజినెస్ మూవ్ అయ్యే వాళ్ళ గురించి నేను మేజర్గా చెప్తున్నాను. అది ఫస్ట్ టైం బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళ గురించి మేజర్గా మనం అనుకోవచ్చు. అది ఫ్రాంచైజీ బిజినెస్ అయినా అయ్యి ఉండొచ్చు, లేదంటే నార్మల్ బిజినెస్ అయినా అయ్యి ఉండొచ్చు. సో జనరల్గా ఏమవుతుంది అంటే వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు మొత్తంతో Investment అనేది మొదలు పెడతారు. సో డబ్బులు అయిపోయిన తర్వాత వీళ్ళు బిజినెస్ని క్లోజ్ చేయలేరు, ఎందుకంటే అది బేబీ టైప్లో. సో అది క్లోజ్ చేయడం అంటే మనకి నచ్చదు, అందుకని చెప్పి లోన్స్ తీసుకుంటూ ఉంటారు. ఆ లోన్స్ తీసుకున్న అప్పటికి కూడా బిజినెస్ సక్సెస్ అవ్వదు, ఇంకొక లోన్ తీసుకుంటూ ఉంటారు. సో అప్పుడు కూడా సక్సెస్ అవ్వలేదు అంటే జనరల్గా క్లోజ్ చేసేయడం అండ్ దాని తర్వాత ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఫేస్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో జనరల్గా నేను బిజినెస్లో జాయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళకి చెప్పేది ఏంటంటే, బిజినెస్ స్టార్ట్ చేద్దామని అనుకునే వాళ్ళకి మీరు అనుకునే టైం అంటే ఒక 6 నెలల్లో మీరు సక్సెస్ అవుతుందని అనుకుంటే జనరల్గా దానికి డబల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, 1 year అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ మీరు ఒక 10 లక్షల ప్రాఫిట్ వస్తుందని అనుకున్నప్పుడు అది 5 లక్షలే రావచ్చు. సో ఈ రెండింటికి కూడా మీరు ప్రిపేర్ అయ్యి ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే మీ దగ్గర ఉన్న డబ్బులతో లేదంటే మీ దగ్గర ఉన్న డబ్బుల్లో సగంతో మాత్రమే మీరు మీ బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలి. లేదు అంటే కనుక మీరు అటు ఇటు కాకుండా లైక్ మీ దగ్గర కారు ఉంది, పెట్రోల్ ఉంది, బట్ అది హాఫ్ వేలోనే ఆగిపోయింది. సో ఆ టైప్లో మనకు ఉండకూడదు.
ముందుకు వెళ్ళలేము, వెనక్కి వెళ్ళలేని పరిస్థితి అప్పుడు.
కరెక్ట్. సో అందుకని ఇవన్నీ కూడా మీరు ప్రాపర్గా చెక్ చేసుకుని చేయాల్సి ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ఇదంతా చేసినా కూడా, మీరు చెప్పినట్లు అంతా చేసినా కూడా ఓకే, ఒక సర్టెన్ అమౌంట్ ప్రాఫిట్ వస్తుంది, అంతా బాగానే ఉంది అని అనుకుంటారు. బట్ ట్యాక్స్ కట్టేటప్పుడు చాలామంది అసలు ఈ ట్యాక్స్ ఏంటి అని చాలామంది అవాక్కైన సిచ్యువేషన్స్. ఈవెన్ మనం మన డైలీ లైఫ్లో చాలామందిని కూడా చూస్తుంటాం, మన వెరీ క్లోజ్డ్ వన్స్ కూడా ఈ ట్యాక్స్లు కడుతుంటే కూడా చాలా షాక్ అవుతుంటారు. సో ఈ బిజినెస్ స్టార్ట్ చేసి ప్రాఫిట్స్ వస్తున్నప్పుడు ట్యాక్స్ల విషయంలో కూడా చాలామంది డిప్రెస్ అవుతుంటారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. ఈ ట్యాక్స్ని ఎలా సేవింగ్స్ చేసుకోవాలంటూ కూడా చాలామంది ఆలోచిస్తుంటారు. మీ సలహా ఏంటి దీనిపైన?
జనరల్గా ఇండియాలో ట్యాక్సెస్ అనేవి చాలా హెవీగా ఉన్నాయి. ఇప్పుడు ఈవెన్ జాబ్ పీపుల్కి అయితే కనుక నేను ఈవెన్ నిర్మలా సీతారామన్ గారికి ఒక లెటర్ కూడా రాశాను. సో చాలామంది సపోర్ట్ ఇచ్చారు కూడా దాని రిలేటెడ్. సో జనరల్గా ట్యాక్సెస్ ఈవెన్ మనం ఇండివిజువల్గా శాలరీడ్ పీపుల్కి మనం చూసుకున్నా, బిజినెస్ పీపుల్కి చూసుకున్నా చాలా ట్యాక్సెస్ ఉన్నాయి. జనరల్గా 18% అనేది 12% are 18% are 26% కొంచెం ఎక్కువ కడుతూ ఉన్నాం.
అవును
అది ఒకటి సినారియో చూసుకుంటే మనం జనరల్గా డబ్బులు సంపాదించినప్పుడు దానికి కూడా 30% ట్యాక్స్ అనేది కట్టాలి.
అవును,
అంటే 10% to 20% are 30% high ఇన్కమ్లోకి వెళ్తే 30% కడుతూ ఉంటాం.
30% అవుతుంది.
సో అప్రాక్స్ మనం చూసుకుంటే 48% అనేది మనం ట్యాక్స్ కడుతున్నాం. సో ఇది ప్రాబ్లం. ఇప్పుడు శాలరీలో ఉండే వాళ్ళు అయితే దీనికి పెద్దగా చేయడానికి ఏమీ లేదు, ఎందుకంటే అది మొత్తం గవర్నమెంట్ ట్రాకింగ్లో ఉంటుంది కాబట్టి. అదే బిజినెస్లో ఉండే వాళ్ళు ఏంటంటే ప్రాపర్ ఎక్స్పెన్సెస్ చూపించుకుంటే వీళ్ళు కట్టే మెయిన్ ట్యాక్స్ అనేది తగ్గుతుంది. లైక్ 30% ట్యాక్స్ కట్టాల్సి రావాల్సిన చోట మేబీ ఆ ఎక్స్పెన్సెస్ అయినాయి అనుకోండి ఎక్కువ, అది మనం ప్రాపర్ రికార్డ్ కీపింగ్ చేసి, చాలామంది చేయట్లేదు అది రికార్డ్ కీపింగ్, అది మనం ప్రాపర్గా చేసినట్లయితే కనుక ట్యాక్సెస్ తక్కువ మనం కట్టడానికి స్కోప్ ఉంటుంది.
ఓకే ఓకే
ఈవెన్ ఇప్పుడు అమెజాన్ బిజినెస్ అకౌంట్స్ ఉంటాయి. జనరల్లీ ఏంటంటే Normal regular people account normal ఎవరైనా కొనుక్కోవచ్చు, ఆ అకౌంట్స్ ఉంటాయి. ఈవెన్ బిజినెస్ అకౌంట్స్ ఉంటాయి, అమెజాన్ బిజినెస్ అని కానీ ఫ్లిప్కార్ట్లో అయితే వాళ్ళు ఇన్సైడ్ ఇస్తారు, GST number మనం అది ఎంటర్ చేయొచ్చు. ఈవెన్ మేక్ my trip ఇలాంటి వాటిలో బస్ టికెట్, ఫ్లైట్ టికెట్ ఏమైనా బుక్ చేయాలన్నప్పుడు దానికి కూడా make my trip business account అని ఒకటి ఉంటుంది. సో ఇలా బిజినెస్ అకౌంట్స్లో మనం చేసినట్లయితే ఏంటంటే మనం అది ప్రాపర్ రికార్డ్ కీపింగ్లో ఉంటుంది కాబట్టి ఎక్కువ ట్యాక్స్ కట్టకుండా ఈ ఎక్స్పెన్సెస్లో కొంచెం మేనేజ్ చేయొచ్చు.
ఓకే ఓకే. ఇప్పుడు ఇంకొకటండి, ఇందాక మీరు చెప్పారు అంటే ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే నా దగ్గర ఇంత అమౌంట్ ఉంది, నేను ఇలా ఒక్కవాడిని వెళ్ళడం కన్నా ఇంకెవరైనా పార్ట్నర్షిప్లో వస్తే బాగుండు అనే థాట్లో కూడా ఉంటుంది. సో ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నప్పుడు సోలోగా వెళ్ళడం బెటరా లేదంటే పార్ట్నర్షిప్లో వెళ్ళడం బెస్ట్ అంటారా?
ఎప్పుడైనా కానీ మనం ఒక పడవలో కూర్చున్నప్పుడు దానికి డెసిషన్ మేకర్ ఒకళ్ళే ఉండాలి. ఆ పడవలో ఎంతమంది అయినా ఉండేవండి. సో జనరల్గా సోలో అనేది బెస్ట్ ఉంటుంది. ఎప్పుడు కూడా ఒక పర్సన్ డెసిషన్ మీద వెళ్ళడం అనేది ఎప్పుడు కూడా బెస్ట్. ఒక ముగ్గురు ఉన్న చోట ఒకళ్ళ డెసిషనే వర్కౌట్ అవ్వాలి. బట్ సమ్ టైమ్స్ ఏంటంటే అలా వర్కౌట్ అవ్వదు. అలాంటి టైంలో ఇంక పార్ట్నర్స్ని యాడ్ చేసుకోవాలి, అది ఒకటి. రెండోసారి ఏంటంటే కొంతమందికి స్కిల్ సెట్ అనేది అన్నిటికీ ఉండదు. కొంతమందికి టెక్నికల్ స్కిల్స్ బాగున్నాయి అని అనుకోండి, కొంతమందికి పీపుల్ మేనేజ్మెంట్ స్కిల్స్ బాగుంటాయి. ఇలా కాంబినేషన్ కావాలన్నప్పుడు కంపల్సరీ మనం పార్ట్నర్షిప్ అనేది చేయాల్సి ఉంటుంది. ఆ స్కిల్స్ ఎవరి దగ్గర అయితే లేవో వాళ్ళని మనం పార్ట్నర్స్ కింద పెట్టుకోవడం చేయడం అనేది జనరల్గా జరగాలి. అప్పుడు కమ్యూనికేషన్ అనేది బాగుంటే ఇద్దరి మధ్యలో then రెండు కూడా పర్లేదు. బట్ కమ్యూనికేషన్ అనేది ఇక్కడ ఇంపార్టెంట్. అండ్ ఇద్దరు ఎలా అండర్స్టాండింగ్ ఉంది, ఎలా గ్రో అవుతున్నారు అనేది ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్. సో నేనైతే జనరల్గా రికమెండ్ చేసేది సోలో, సింగిల్ పర్సన్ మీద వెళ్ళాలి అనేది. లేదు అంటే you have to, అంటే మీరు యాడ్ చేసుకోవాలి పార్ట్నర్ కింద. కొన్నిసార్లు Investment రిలేటెడ్ మనం పార్ట్నర్ రిక్వైర్మెంట్ ఉంటుంది. అంటే నా దగ్గర స్కిల్ సెట్ ఉంది, వేరే వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి. ఆ రిలేటెడ్ ఏంటంటే మనం మనీ రిలేటెడ్ యాడ్ చేయాల్సి వస్తుంది. మనీ రిలేటెడ్ యాడ్ చేయాలనుకున్నప్పుడు స్లీపింగ్ పార్ట్నర్ కింద పెట్టుకోవడం బెస్ట్ ఉంటుంది జనరల్లీ.
ఓకే, స్లీపింగ్ పార్ట్నర్గా.
ఎస్,
ఓకే, ఇంకొకటండి, నార్మల్గా ఇప్పుడు ఇందాక మీరు చెప్పినట్లు సోలోగానే వెళ్తారు, ఫైన్, అంతా బాగానే ఉంది. మీరు అన్నట్టు స్లీపింగ్ పార్ట్నర్ ఇవన్నీ ఓకే అయినప్పటికీ ఎక్కడో ఫండింగ్ విషయంలో కాస్త ఇబ్బందులు ఉంటాయి. సో ఫండింగ్స్ తెచ్చుకుంటే కాస్త మన బిజినెస్ డెవలప్ అవుతుంది, ఫండింగ్స్ అన్నీ ఉంటాయి, ఇంకా గ్రోత్ ఎక్కువ ఉంటుంది బిజినెస్లో అనేది చాలామందికి థాట్ ఉంటుంది. బట్ ఫండింగ్ విషయంలో చాలామంది ఎలా తెచ్చుకోవాలి, వాళ్ళని ఎలా అట్రాక్ట్ చేయాలి, ఫండింగ్స్ ఎలా ఎలా పెట్టుకోవాలి అనేది కూడా వాళ్ళకి ఐడియా ఉండదు. సో మీ సలహా ఏంటి దీనిపైన?
ఫండింగ్ రిలేటెడ్ వచ్చేటప్పటికి ఇప్పటికి యాక్చువల్గా మేము ఒక 80 క్రోర్ దాకా ఇన్వెస్ట్ చేసాం. మల్టిపుల్ స్టార్టప్స్లో కానీ ఫ్రాంచైజీస్ బిజినెసెస్లో కానీ ఇన్వెస్ట్ చేసాం 80 క్రోర్ ప్లస్ అనేది. జనరల్గా ఇప్పుడు వస్తున్న వాళ్ళు ఏంటంటే వాళ్ళు అసలు బిజినెస్ అనేది ఏంటో కూడా ప్రూవ్ చేయరు. ఒక ఐడియా ఉంటుంది, ఐడియా స్టేజ్లోనే ఫండింగ్కి వెళ్తారు. సో ఆ టైంలో ఫస్ట్ థింగ్ ప్రాపర్ ఇన్వెస్టర్స్ అయితే కనుక వాళ్ళు రిజెక్ట్ చేస్తారు దాన్ని. ఈవెన్ దాన్ని చేయాలన్నా కానీ, అంటే ఏదైనా ప్రూఫ్ ఉండాలన్నా కానీ అది లేదు కాబట్టి ఎక్కువ స్టాక్ తీసుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అంటే మీరు ఒక కంపెనీ స్టార్ట్ చేస్తారనుకోండి, మేబీ కొంతమంది 60% కూడా అడుగుతారు, మీకు 40% ఇవ్వచ్చు. సో ఆ స్కోప్ లేకుండా ఉండాలి అంటే కనుక బిజినెస్ అనేది ఫస్ట్ ప్రూవ్ చేయాలి, సమ్ కైండ్ ఆఫ్ రెవెన్యూ అనేది మనం చూపించాలి, సమ్ కైండ్ ఆఫ్ ప్రాఫిట్ కూడా చూపిస్తే బెస్ట్ ఇనిషియల్లో. సో దాని తర్వాత మనం ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ దగ్గర నుంచి కొంత Investment అనేది తీసుకుని నెక్స్ట్ లెవెల్ మనం చూపించాలి బిజినెస్లో. యా, ఇప్పుడు నేను ఈ Investment తీసుకున్నా, ఒక 10 లక్షలు ఎక్స్ట్రా యాడ్ చేశాను నా స్టార్టప్లో. సో దీని మూలంగా బిజినెస్ ఎంత గ్రో అయింది. ఇప్పుడు నాకు 1 కోటి రూపాయలు ఇస్తే నేను ఈ బిజినెస్ని దీన్ని ఇంకా 10x చేస్తాను, 10 టైమ్స్ నేను పెంచుతాను అనేది ఆ కాన్ఫిడెన్స్ అనేది చూపించగలగాలి. సో ఫస్ట్ వచ్చేటప్పటికి మన డబ్బులు, దాని తర్వాత ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ దగ్గర నుంచి ఉన్న డబ్బులు, మూడోది వచ్చేటప్పటికి ఏంజల్ ఇన్వెస్టర్స్ అని ఉంటారు. సో ఏంజల్ ఇన్వెస్టర్స్ దగ్గర నుంచి తీసుకోవచ్చు. దాని తర్వాత వెంచర్ క్యాపిటలిస్టుల దగ్గర నుంచి ఫండింగ్ అనేది వస్తుంది. దాని ఫైనల్గా ఏంటంటే ఐపీఓ ఉంటుంది. ఆ ఐపీఓలో నుంచి కూడా మనం మనీ తీసుకోవచ్చు. బట్ ఇక్కడ వరకు వెళ్ళడానికి ఏంటంటే మనం స్టార్టింగ్లో బిజినెస్ అనేది ప్రూవ్ చేయాలి.
సో ఫైనల్లీ ఇంకొకటి, ఇందాక మనం బిజినెస్ ట్యాక్స్ బెనిఫిట్స్ గురించి మాట్లాడుకున్నాం. బట్ శాలరీ ఎంప్లాయీస్ విషయంకి వస్తే కూడా మరి అన్నట్లు ఆల్మోస్ట్ హై శాలరీస్ ఉంటే ఆల్మోస్ట్ 30% వరకు కూడా ట్యాక్స్ కడుతున్నారు. సో అలాంటి వాళ్ళు ఈ ట్యాక్స్ బెనిఫిట్ ఎలా పొందొచ్చు? దానికి ఏమైనా మార్గం ఉందా అట్లీస్ట్ వాళ్ళకి?
జనరల్గా 80C, 80D ఇలాంటివి కొన్ని ఉన్నాయి. సో అవి కూడా లిమిటెడ్ ఉన్నాయి, అంటే ఎక్కువ లేవు. జనరల్గా ఏంటంటే గవర్నమెంట్ అది ఇన్ఫ్లేషన్తో పాటు పెంచాలి. సో ఇన్ఫ్లేషన్ ఒక 6% ఉందని అనుకోండి, ఈ ట్యాక్సేషన్ రిలేటెడ్ కూడా ఒక 6% పెంచుకుంటూ వెళ్ళాలి. బట్ అదేంటంటే చాలా ఇయర్స్ జరగలేదు ప్రాపర్గా. ఈవెన్ ఇప్పుడు అప్పుడప్పుడు చేస్తున్నా కానీ అది ప్రాపర్గా సింకింగ్లో లేదు. అందుకని మిడిల్ క్లాస్ పీపుల్ చాలా స్ట్రగుల్ అవుతూ ఉన్నారు. జనరల్గా ఎంప్లాయీస్కి వచ్చేటప్పటికి ఆ స్కోప్ అనేది లేదు, ఎందుకంటే ముందే శాలరీలో ట్యాక్స్ కట్ అయిపోయిన తర్వాత మన అకౌంట్కి వస్తుంది. సో మనం ప్రాపర్ మిగిలిన అన్నీ చూపించుకుని ట్రావెల్ ఎక్స్పెన్సెస్ అని ఎల్టీఏ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ మనం ప్రాపర్గా చూపించుకుని అక్కడ కొంచెం మేనేజ్ చేయొచ్చు.
సో ట్యాక్స్ రిటర్న్స్ ఎలా మనము కట్టిన ఏదైతే మనకు ఆల్రెడీ కట్ అయ్యి వస్తుందో కూడా అది మనకు మళ్ళీ రిటర్న్ రావడానికి ఎలాంటి మార్గాలు ఉంటాయనుకోవచ్చు?
జనరల్గా ట్యాక్స్ ఫైలింగ్ చేస్తాము. ట్యాక్స్ ఫైలింగ్ చేసినప్పుడు ఇవన్నీ మనకి హౌస్ లోన్ కింద అయింది, 80C కింద అయింది, 80D కింద అయింది, అండ్ ఈ డిఫరెంట్ అదర్ ఎక్స్పెన్సెస్ కింద అయింది. అది మనం ప్రాపర్గా చూపించుకుని ఫైల్ చేస్తే ట్యాక్స్ రిటర్న్స్ మనకి అది రిటర్న్ రావడానికి స్కోప్ ఉంది. బట్ ఎనీహౌ గవర్నమెంట్ చాలా వేస్ అన్ని లాక్ చేసింది, శాలరీడ్ పీపుల్కి ఆ స్కోప్ అనేది లేదు. అందుకే జనరల్గా నేను రికమెండ్ చేస్తుంది ఏంటంటే మీరు ఏదైనా ఒక పార్ట్ టైం ఓవర్ టైం కాకుండా పార్ట్ టైం లాంటిది ఏదైనా ఒక 1 to 2 hours ఏదైనా ఎక్స్ట్రా వర్క్ చేసి సమ్ కైండ్ ఆఫ్ ఇన్కమ్ అనేది క్రియేట్ చేసుకోండి. దానికి సోలో ప్రొపరేటరీ లాంటిది ఒకటి స్టార్ట్ చేసి దానిలో కరెంట్ అకౌంట్లో మీరు అది చూపించారనుకోండి, ఆ రిలేటెడ్ కొన్ని ఎక్స్పెన్సెస్ అనేది దానిలో చూపించవచ్చు. సో దాని మూలంగా ఏంటంటే కొంచెం ట్యాక్స్ అనేది సేవ్ అవుతుంది. సో అలా మనం కొంచెం చేయొచ్చు.
Very nice, thank you so much అండి. ఈరోజు మీ నుంచి చాలా విషయాలు మేము నేర్చుకున్నాం. Thank you so much me valuable time మాకోసం కేటాయించినందుకు.
Welcome అండి.
సో చూసారు కదండి, ఈరోజు వాసు చెల్ల గారు చెప్పినట్లుగా చాలా అంశాలు ఈరోజు మనం ఆయన నుంచి తెలుసుకోవడం అయితే జరిగింది. మన లైఫ్లో ఇవన్నీ ఫైనాన్షియల్గా మనకి ఇవి ఏ రకంగా దోహదపడతాయో అండ్ మీకు కూడా హెల్ప్ అవుతాయని కూడా మేము ఆశిస్తున్నాం. సో ఇది వాటి కార్యక్రమం. తిరిగి ప్రసారమయ్యే మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep watching iNews. మీతోనే మీ వెంటే.